నిమజ్జనానికి సిద్ధమవుతున్న కరీంనగర్ గణనాథులు. Welcome back to our channel Karimnagar Srilatha. కరీంనగర్లో ఉన్న డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ థీమ్స్తో ఉన్న వినాయకుల్ని చూసేద్దాం పదండి. ముందుగా ఫస్ట్ వినాయకుడు వచ్చేసి మా ఇంటి దగ్గరలోనున్న చైతన్యపురి వినాయకుడు. ఇక్కడ కేవ్ థీమ్తో చేశారు, చాలా సూపర్గా ఉంది. అండ్ గోవు పాలు తాగుతున్నట్టు వినాయకుడు చాలా అందంగా డెకరేట్ చేశారు. పిల్లలు మాత్రం ఫుల్ అట్రాక్ట్ అవుతున్నారు. శివుడి ఐడాలు కూడా పెట్టారు, చాలామంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. లోపలికి వెళ్తుంటే మాత్రం సేమ్ గుహలోకి వెళ్తున్నట్టే ఉంది, అంత రియలిస్టిక్గా చేశారు. కలర్ఫుల్ లైట్స్తో ఫుల్ డెకరేట్ చేశారు. ఫుల్ పబ్లిక్ వస్తున్నారు, ఒకరి నుండి ఒకరికి ఇది స్ప్రెడ్ అయిపోయింది. ఎక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తారని. ఎవ్రీ ఇయర్ కూడా మండపం వేసే ప్లేస్లోనే వినాయకుడిని చేస్తారు నార్మల్గానే. ఇక్కడ ఈసారి మాత్రం కరీంనగర్లోనే హైలైట్గా నిలిచింది ఈ కేవ్ థీమ్ వినాయకుడు. మరి మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక్కసారి లైక్ ఇవ్వండి. కేవ్ థీమ్ వినాయకుడు కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ మేము మా ఏరియాలో ఉన్న వినాయకులన్నింటినీ కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాము. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. నెక్స్ట్ రామ్నగర్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళేద్దాం పదండి. ఇక్కడ సేమ్ కోటలాగానే నిర్మించారు. మేము వెళ్ళే టైంకి ఆల్రెడీ అక్కడ పూజ స్టార్ట్ అయింది, సో లోపలికి వెళ్ళనివ్వలేదు, అందుకే బయట నుండి మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాము. ఈ వినాయకుడు ముందే గంగా హారతి ఇస్తారు 7:30కి. సో ఇది రామ్నగర్లో ఉన్న వినాయకుడు. ప్రతి వినాయకుడు ముందు కూడా ఈ విధంగా ఉచిత వైద్య శిబిరాలు పెట్టారు. ఫుల్ పబ్లిక్ కూడా అక్కడ చేస్తున్నారు అన్నట్టు. నెక్స్ట్ లక్కీ డ్రా కూడా పెట్టారు. ఇక్కడ లక్కీ డ్రాలో వచ్చిన విజేతలకి స్కూటీ ఇస్తారు, ఎలక్ట్రిక్ స్కూటీ. మేము కూడా చేయాలనుకున్నాం, జస్ట్ 10 రూపీసే కదా, చూద్దాము మన లక్ ఎంత ఉందో చూసుకుందామని 10 రూపీస్తో మేము లక్కీ డ్రాలో మా ఇద్దరి పిల్లల పేర్లు రాయడం జరిగింది. మా ఆయన ఎందుకు అన్నాడు కానీ మేమైతే చూద్దాం ఎందుకులే అని 2 కూపన్స్ అయితే తీసుకొని దాన్ని ఫిల్ చేస్తున్నాము. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేసేద్దాం వేద్దాం అన్నట్టు. ఒక్కసారి మాకు సిఎంఆర్ షాపింగ్ మాల్ ఓపెనింగ్ టైంలో కూడా ఈ విధంగానే మేము బిల్ చేసినందుకు కూపన్స్ వచ్చాయి, వేసినందుకు మాకు లక్కీ డ్రాలో ఎయిర్ ఫైర్ వచ్చింది. చెప్పలేం లక్ అనేది ఏ టైంలో ఎట్లుండేది తెలియదు అని, అందుకే రాసేసినాము. ఫైనల్గా రామ్నగర్లో ఉన్న 33 ఫీట్స్తో మట్టి వినాయకుడు చాలా చాలా సూపర్గా ఉంది. ఎవ్రీ ఇయర్ కూడా ఇంతే హైట్లో ఇదే మోడల్లో చేస్తారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ మాత్రము.
ఇది కరీంనగర్లో టవర్ సర్కిల్లో ఉన్న వినాయకుడు. ఈసారి వెంకటేశ్వర స్వామి థీమ్తో చేశారు, క్లాక్ టవర్ షేప్లో. ఎప్పుడైనా కూడా కోటలాగా చేస్తుండేవాళ్ళు డెకరేషన్, కానీ ఈసారి క్లాక్ టవర్ ఏ విధంగా ఉందో అదే మోడల్స్లో డెకోర్ చేశారు. పిల్లలకి పీచు మిఠాయి కావాలంటే తీసుకున్నాము. దగ్గరికి వెళ్ళలేకుండా అసలు ఎంత పబ్లిక్ ఉన్నారంటే లైన్ కట్టినా కూడా మినిమం 1 అవర్ అవుతుంది, అంత పబ్లిక్ ఉంటారు ఎవ్రీ ఇయర్ కూడా. ఇక్కడ డెకరేషన్ మాత్రం కొంచెం డిఫరెంట్గా చేశారు ఈసారి. నెక్స్ట్ శాస్త్రి రోడ్ వినాయకుడు. ఇక్కడ మాత్రం ఎవ్రీ ఇయర్ కూడా ఒకే రకమైన థీమ్తో ఉన్న వినాయకుడిని రెడీ చేస్తుంటారు. మీరు చూస్తున్నది కరీంనగర్లోని శాస్త్రి రోడ్ వినాయకుడు. ఎవ్రీ ఇయర్ కూడా ఐస్ క్లోజ్ ఓపెన్ చేసే వినాయకుడు. లాస్ట్ ఇయర్ చెవులు కూడా మూవింగ్ అయ్యే వినాయకుడితో పాటు కూర్చునే ఉండే వినాయకుడిని తీసుకొచ్చారు. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా, కానీ ఐస్ మాత్రం ఓపెన్ క్లోజ్ చేసేది మాత్రం ఎవ్రీ ఇయర్ ఉండే కామన్. ఇక్కడ కూడా లక్కీ డ్రా సిస్టమ్ అనేది ఉంది. ఎవ్రీ గణపతి దగ్గర కూడా లక్కీ డ్రా టోకెన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ 10 రూపీస్ మాత్రమే. చాలా సిస్టమేటిక్గా ఇక్కడ దర్శనం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. కింద కూడా అమ్మవార్లు. 2 ఇయర్స్ బ్యాక్ పైన ఉన్న పాము కూడా మూవింగ్ అయ్యేదే కూడా తీసుకొచ్చారు. ఒక్కసారి మీకు వ్యూ అనేది జూమ్గా చూపిస్తాను. ఐస్ క్లోజ్ ఓపెన్ ఏ విధంగా చేస్తారు అనేది ఎంత బాగుంది అంటే అసలు అక్కడ నుండి రావాలనిపించలేదు. కాకుండా ఇంకా చూసేటివి చాలా ఉన్నాయని మేము పిల్లల్ని తీసుకొని వచ్చేసినాము. చూసారా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ ప్రసాదం తీసుకొని తింటున్నాము. ఇక్కడ ఎంత పబ్లిక్ వచ్చినా కూడా ప్రసాదం లేదు అనకుండా వచ్చిన వాళ్ళందరికీ సరిపోయేలా చేస్తారు. డెకర్ చూసారా, చిన్న చిన్న అంబ్రెల్లాలతో ఇట్లా లైటింగ్ సెట్ చేస్తారు. ఇది అదే టవర్ సర్కిల్లోని వినాయకుని మండపం దగ్గర. ఇక్కడ అందరం కూడా మేము నామాలు పెట్టించుకున్నాము. అదొక డిఫరెంట్ వైబ్రేట్ వస్తుంది కదా, ఆ విధంగా నామాలు పెట్టుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా పెట్టించుకున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా పక్కా మాత్రం ఈ వినాయకుడి దగ్గరికి మిస్ కాకుండా వస్తాము. మా విన్ని చూసారా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము అందరం కూడా పెట్టుకొని ఇప్పుడు వినాయకుని మండపం దగ్గరికి వెళ్తున్నాము. సో ఇదే గుడి చిన్నగా ఉంటుంది కానీ చాలా చాలా సూపర్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఎంతమంది వచ్చినా కూడా కరీంనగర్లో ప్రతి వినాయకుడి దగ్గర ప్రసాదాలు పెడుతూ ఉంటారు. సో ఈ విధంగా లైటింగ్స్తో ఫుల్ డెకోర్ చేస్తారు. ఇక్కడ భజన కూడా జరుగుతుంది, ఒక్కసారి చూసేయండి లైవ్లో.
పాడువారు కాబట్టి వాళ్ళు ఆడిస్తారు.
అందుకోసం పాడుతున్నాం, మీరు ఆడుతున్నారు.
నారాయణాయ.
అందరూ లేవాలి.
హరి ఓం నారాయణాయ. ఓం నమో నారాయణాయ. హరి ఓం నారాయణాయ. ఓం నమో నారాయణాయ. హరి ఓం నారాయణాయ. శ్రీ లక్ష్మీ నారాయణాయ. శ్రీ హరి నారాయణాయ. శ్రీ లక్ష్మీ నారాయణాయ. శ్రీ హరి నారాయణాయ. శ్రీ లక్ష్మీ నారాయణాయ. శ్రీ
ఈ వినాయకుడి దగ్గర డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతుంటాయి. చాలామంది పిల్లలు సో క్లాసికల్ డ్యాన్స్ చేయడం కోసమని అందరూ కూడా రెడీ అయి ఉన్నారు. స్టేజ్ కూడా రెడీగా ఉంది. కాసేపు ఉందామంటే లేట్ అవుతుంది స్టార్ట్ కావడానికి. అంటే మేము గాంధీ రోడ్ దగ్గర ఉన్న వినాయకుడికి వచ్చాము. ఇక్కడ లాస్ట్ ఇయర్ ఓన్లీ బాల గణేషుని పెట్టారు. అది చాలా క్యూట్గా ఉండే. దానికంటే మించి ఈ సంవత్సరం ఇంకా చాలా సూపర్గా ఉంది. సో రాధాకృష్ణుల థీమ్తో చేసిన ఈ వినాయకుడు మాత్రం నాకు బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దాని తర్వాత నెక్స్ట్ చైతన్యపూర్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వచ్చినాం. ఇది కూడా యాజ్ it is Gandhi రోడ్లో ఉన్న వినాయకుడిలాగే ఉంది, కానీ జస్ట్ డ్రెస్సింగ్ స్టైల్స్ అనేది చేంజ్ చేశారు. చూడ్డానికి మాత్రం సూపర్గా ఉన్నాయి. అసలు ఒకదానికంటే ఒకటి మించి ఉన్నాయి. ఫైనల్గా మా ఇంటి దగ్గరలోనే ఉన్న ఈ కరెన్సీ నోట్స్తో అలంకరించిన వినాయకుడు ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేస్తారు. లోపల మాత్రం కాయిన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చేస్తూ సూపర్గా అందరినీ కూడా అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. చాలా టైం తీసుకుంటారు డెకరేట్ చేయడానికి. అక్కడ ఉన్న వినాయకుడు ఒక్కసారి చూసేయండి. సో నచ్చాయా కరీంనగర్లో ఉన్న వినాయకులన్నీ? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు మన వీడియోస్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా షేర్ చేసేయండి. బాయ్.